ఇందుకూరుపేట మండలం కిషోర్ బాబు ఆధ్వర్యంలో జయహో బీసీలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ బీసీలకు అండగా ఉంటారని, వైఎస్ఆర్ ప్రభుత్వంలో బీసీలకు అన్యాయం జరిగిందని, టీడీపీ ప్రభుత్వాన్ని అందరం కలిసి గెలిపించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో చముకుల కృష్ణ చైతన్య, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా రజక సోదరులందరి తరపు
తెలుగుదేశం పార్టీ వేదిక మీద రావాల్సిందిగా.
ఏంటి కార్యక్రమం అందరూ కూడా తెలుసు. గతంలోనే 2018 సంవత్సరంలో కూడా బీసీలందరినీ ఐక్యం చేయడానికి ఆ రోజున నారా చంద్రబాబు గారు జయో బీసీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అంతకుముందు మన అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, బీసీ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కేవలం ఓట్లేసే మిషన్ గా ఓటర్ కిందనే ట్రీట్ చేసేవాళ్ళు. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించిన తర్వాత దేశ జనాభాలో 50%కి పైగా ఉన్న బీసీలకి రాజాధికారం అందించాలని చెప్పి ఒక సదుద్దేశంతో రాజాధికారం అందించడంతో పాటు సామాజికంగా అలానే మన ఆర్థికంగా కూడా బీసీలందరూ ముందుకు వెళ్ళాలని ఒక సదుద్దేశంతో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అలానే మనందరికీ రిజర్వేషన్ ఆ రోజున ఎప్పుడు లేని విధంగా, భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు లేని విధంగా బీసీలకి 24% రాజకీయంగా ఆ రోజున ఆయన రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అలానే చదువులో కానివ్వండి, అలానే అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో కానివ్వండి రిజర్వేషన్ కల్పించారు. ఇలా బీసీ వర్గాలకి ఎప్పుడు కూడా అండగా నిలిచిన పార్టీ మొట్టమొదటి నుంచి కూడా, అంటే పార్టీ ఆవిర్భావం అయినప్పటి నుంచి కూడా బీసీ వర్గాలకి, బీసీ సోదరులకు అందరికీ అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలానే బీసీ సోదరులు కూడా పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటిదాకా కూడా బీసీలందరూ కూడా ఏ పార్టీకి మొగ్గు చూపుతారంటే కేవలం తెలుగుదేశం పార్టీ వైపే ఎప్పుడు కూడా మొగ్గు చూపేవారు. దీని మీద కన్నుబడిన జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఆయన ఎన్నో మాయమాటలు చెప్పాడు, మోసం చేశాడు. మన బీసీ సామాజిక వర్గము తెలుగుదేశం పార్టీతో అండగా నిలబడ్డారు. వీళ్ళని ఏ విధంగా అయినా కూడా ఈ ఓటు బ్యాంక్ ని చీలకొట్టాలి, వీళ్ళని మన వైపు ఆకర్షితం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మాయ మాటలు చెప్పి మోసపలికి మనం కొంతమంది మన ఓట్లని చీల్చి గెలిచి అధికారం చేపట్టిన తర్వాత ఏం చేశారయ్యా ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.